VS6 న్యూస్కి స్వాగతం. దేశానికి రైతే రాజు కావాలి. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు. దుమ్ముగూడెం మండల కేంద్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు సంఘం 2వ మహాసభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, దేశానికి అన్నం పెట్టే రైతుకు గిట్టుబాటు ధర లేక అల్లాడుతున్నారని, ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతు బ్రతుకు మాత్రం మారడం లేదని, లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఉన్న అంబానీ అదానీలకు కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నారని, కానీ ఒక రైతుకు మాత్రం బ్యాంకుల్లో 10,000 రూపాయలు అప్పు ఉంటే నేరుగా ఇంటికి తాళం వేసి డబ్బులు వసూలు చేస్తున్నారని, దేశానికి తిండి పెట్టే రైతుకు ఎందుకు ఈ అవమానం అని ఆవేదన వ్యక్తం చేశారు. రైతును అడ్డు పెట్టుకొని అధికారం కోసం రైతు భరోసా రుణమాఫీ అని ఆశలు చూపి తీరా అధికారం వచ్చాక ఆ వైపుగా ఆలోచన కూడా చేయని రైతుల కోసం కమ్యూనిస్టు పార్టీ అండగా ఉంటుందని, ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వారికి అండగా మాట్లాడేది ఒక కమ్యూనిస్టు పార్టీయే అని అన్వర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పశ్య పద్మ, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు భాగం హేమంత్ రావు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి నరాటి ప్రసాద్, రైతు సంఘం జిల్లా నాయకుడు ముత్యాల విశ్వనాథం, ఏపురి బ్రహ్మం, మహిళా సంఘం నాయకురాలు నున్న లక్ష్మీకుమారి తదితరులు పాల్గొన్నారు.